తాకుతాయి. అలాంటి చరణ్, దర్శకుడు బుచ్చిబాబు సానా కాంబినేషన్లో తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక చిత్రం పెద్ది ఇప్పటికే ఇండస్ట్రీలో భారీ బజ్ను క్రియేట్ చేస్తోంది.
ఒకటే పని చేసే నాకి, ఒకే నాక బతికే నాకి.
ఉప్పెన వంటి సెన్సేషనల్ హిట్ తర్వాత బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న ఈ చిత్రం కథ, స్కేల్, టెక్నికల్ వాల్యూస్ అన్నింట్లోనూ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందనే అంచనాలు ఉన్నాయి.
ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసి కొడతా ఏటి మళ్ళీ.
ramcharan ను పక్కా మాస్ అవతార్లో చూపించనున్న ఈ సినిమాలో ఆయన లుక్ ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ఈ చిత్రాన్ని వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తుండగా, మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ కూడా భాగస్వాములుగా ఉండటం సినిమాకు మరింత బలం చేకూరుస్తోంది. చరణ్ సరసన janhvikapoor కథానాయికగా నటిస్తుండగా, కన్నడ స్టార్ శివ రాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండటంతో సినిమాపై అంచనాలను మరింత పెంచింది. ఈ భారీ ప్రాజెక్ట్ నుంచి విడుదలైన తొలి పాట చికిరి చికిరి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. పాట విడుదలైన నాటి నుంచి social media, YouTube, music streaming ప్లాట్ఫామ్స్లో ఈ సాంగ్కు విపరీతమైన స్పందన లభిస్తోంది. రెహమాన్ అందించిన ఎనర్జెటిక్ బీట్లు, క్యాచీ ట్యూన్ ఈ పాటను ప్రతి వర్గం ప్రేక్షకులకు దగ్గర చేసింది. ముఖ్యంగా ramcharan చూపించిన ఎనర్జీ, పవర్ఫుల్ డాన్స్ మూమెంట్స్ ఫ్యాన్స్ను మంత్రముగ్ధులను చేశాయి. ఆయన స్టెప్స్ను అనుకరిస్తూ వేల సంఖ్యలో రీల్స్, షార్ట్ వీడియోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. వ్యూస్ పరంగా కూడా చికిరి చికిరి పాట సరికొత్త రికార్డులను నమోదు చేస్తోంది. కేవలం ఒక నెల వ్యవధిలోనే తెలుగు వెర్షన్ ఒక్కటే 100 మిలియన్ల వ్యూస్ను దాటడం విశేషంగా మారింది. అంతేకాదు, 5 భాషల్లో విడుదలైన ఈ పాట అన్ని వెర్షన్లను కలుపుకుని చూస్తే 150 మిలియన్లకు పైగా వ్యూస్ను సాధించింది. ఈ స్థాయి స్పందన ramcharan కెరీర్లో మరో మైలురాయిగా నిలిచిందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. పాటపై వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే సినిమా రిలీజ్కు ముందే పెద్ది పేడి పేరు దేశవ్యాప్తంగా బలంగా వినిపిస్తోంది. దర్శకుడు బుచ్చిబాబు సానా ఈ పాటను తెరకెక్కించిన విధానం కూడా ప్రత్యేక ప్రశంసలు అందుకుంటోంది. ప్రతి ఫ్రేమ్లో కనిపించే విజువల్ గ్రాండియర్, లొకేషన్ ఎంపిక, కెమెరా వర్క్ పాటకు మరింత ఎలివేషన్ ఇచ్చాయి. భారీ సెట్స్, స్టైలిష్ మేకింగ్తో ఈ సాంగ్ను తెరకెక్కించడంతో ఇది కేవలం పాటగానే కాకుండా ఒక విజువల్ ఫీస్ట్గా మారింది. ఈ పాటే సినిమా టోన్ను స్పష్టంగా తెలియజేస్తోందని ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
చికిరి పాట సాధించిన ఘన విజయం కారణంగా పెద్ది సినిమాపై ప్రీ రిలీజ్ హైప్ పీక్స్కు చేరింది. ఇప్పటికే షూటింగ్ పనులు వేగంగా సాగుతుండగా కొన్ని కీలక సన్నివేశాలను ఢిల్లీలో చిత్రీకరించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. జనవరి చివరి నాటికి టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేసి, ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ పనులపై పూర్తిగా ఫోకస్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నారట. షూటింగ్తో పాటు ఎడిటింగ్, విజువల్ వర్క్ను సమాంతరంగా నిర్వహిస్తూ వర్క్ ఫ్లోను వేగవంతం చేస్తున్నారు. అన్ని విభాగాల్లోనూ భారీ స్థాయిలో రూపొందుతున్న పెద్ది సినిమాను మార్చి 2026-27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అయితే సినిమా వాయిదా పడబోతోందంటూ రూమర్లు వినిపిస్తున్నా మేకర్స్ వాటిని పట్టించుకోవడం లేదు.